Telangana Social Welfare Residential Centre of Excellence Voice.
Day one నాడు సిక్ రూమ్లో అడ్మిట్ అయింది ఒక అబ్బాయి. నిన్న డే వన్ అడ్మిట్ అయినారు కదా. అడ్మిట్ అయితే ఏ సిక్ రూమ్ పోయింది, ఇంకో అబ్బాయి సిక్ అయ్యాడు. తెల్లారి మళ్ళీ పన్నెండు గంటలకు తీసుకొచ్చింది. అంటే ఆ రోజు ఏది బేస్తవారం నైట్ సిక్ అయిందంటే నడవలేని పరిస్థితి.
That should be reported.
ఇప్పుడు ఒకటండి, అంటే TRS సిస్టంలో, పాత గవర్నమెంట్ సిస్టంలో ఇది అంటే ఓకే ఫైన్.
That should be reported. మళ్ళీ మీరు దయచేసి మాడ మీరు నేను ఒకటే చెప్తున్నా, మీడియా
మీరు
నేను మీరు నాకు అడగండి పర్సనల్, I will explain.
ఏం చెప్తే చెప్పండి.
మీరు ఒక్కసారి చూడండి.
మీరు lack of I feel guilty, lack of responsibility from us. ఈడ ఒక రోజు ఎవరు పట్టించుకోలేదు. నెక్స్ట్
ఎమ్మెల్యే గారికి అందరికీ చెప్పే విషయం ఏంటంటే, అతను ఆ రోజు పోయే వరకే చాలా ఏది వన్ అవర్ ఉన్నాడు, టూ అవర్స్ ఉన్నాడు అనే పరిస్థితిలో హాస్పిటల్ తీసుకొచ్చారని చెప్పాడు.
అయితే మొత్తం
సార్ లేదు సార్.
మరి ఎవరు రాలేదని అన్నారు ఇప్పుడు.
తప్పు సార్ అది. డాక్టర్తో కూడా మాట్లాడండి సార్.
Doctor Sai Kiran
అంటే is that related to same food poisoning?
some sort of infection sir. అంటే don't know the exact source of infection. నిన్న ఒక హండ్రెడ్ మెంబర్స్, ఇలా ఫార్టీ ఫైవ్ మెంబర్స్ symptoms vomitings, fever,
ఏంటిది? Treatment treatment hundred members symptom ఉందా?
దాని రిలేటెడ్ కాదు, కడుపు నొప్పి అని చెప్పి, వామిటింగ్స్ అని, ఫీవర్ అని, లూజ్ మోషన్స్ అని.
కంట్రోల్ కంట్రోల్కి వచ్చిందా ఇప్పుడు?
ఈ రోజు కంపేర్ టు ఎస్టర్డే
మళ్ళీ ఇది ఆడ చెప్తలేరు, మరి బయట తెలుస్తలేదు. మీరు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు ఇప్పుడు.
అనుకోలేదు సార్.
ఇవాళ అయితే రెఫరల్ అయింది.
ఇది థర్టీన్త్ రోజు అంకుల్. ఇది థర్టీన్త్ రోజు మొత్తం నైంటీ నైన్ వచ్చారు.
నైంటీ నైన్ పీపుల్ సిక్ రూమ్కి వచ్చారా?
అంటే వాళ్ళ సిమ్టమ్స్
కంప్లైంట్స్తోనే మన దగ్గర
సిమ్టమ్స్ ఉన్నాయని చెప్పారు ఇందులో.
సిమ్టమ్స్ ఉన్నాయని చెప్పారు.
ఇందులో మీరు టెస్ట్ చేస్తే ఎంతమందికి ఉన్నాయి ఇందులో?
ఇందులో ఒక fifteen members, twenty three members refer చేసాం సార్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్.
ఎడికి చేసింది
District hospital.
అయితే అందులో మళ్ళీ సెవెన్ మెంబర్స్ రిటర్న్ అయినారు, స్టేబుల్. మళ్ళీ ఈరోజు
ఆడ ఆడ నైన్ అడ్మిట్ అయ్యారు మరి నిన్న.
మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి
డిశ్చార్జ్ కూడా వచ్చేసి
ఇవాళ అబ్బాయి ఎంటర్ అయ్యండి కదా, ఇవాళ అబ్బాయి అడ్మిట్ అయ్యింది సార్.
ఇవాళ అడ్మిట్ అయింది. ఒక అతన్ని గాంధీకి కూడా పంపించాను.
సాయి చరణ్ అనే అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళారు.
పేరెంట్స్ తీసుకెళ్ళి అదే
ఇవాళ ఇక్కడ నుంచి పోలే కదా
వీడికి తీసుకెళ్ళి వాళ్ళ పేరెంట్స్ సార్ సార్ సార్
లేదు సార్. అదే.
స్టాఫ్ కూడా కొత్తగా రిక్రూట్ అయ్యారు సార్.
ఏమవుతుందంటే ఆల్ కలెక్ట్.
రెస్పాన్సిబుల్. ఓ ఇన్స్టిట్యూషన్ నడుస్తుంది కూడా, గవర్నమెంట్ ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను ఇక్కడ వదిలిపెడితే చదివేడి చదువు సంధ్యలు వీటన్నిటికంటే లైఫ్ ఇంపార్టెంట్.
లైవ్
లైఫే వాళ్ళకు లైఫ్ వాడు ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తారేమో ఆడ ప్రిన్సిపాల్ ఆడికి రాలేదని ఒకటి చెప్తారు.
నేను వెళ్ళినా సార్, నేను నేను జాయిన్ అయినప్పుడు వెళ్ళినా, మళ్ళీ నిన్న కూడా పోయినా సార్, నిన్న కూడా పోయినా.
మీరు జైన్ అయిన రోజు పోయారు, మళ్ళీ పోలే.
నేను ఆర్సీఓ గారు ఇద్దరం వెళ్ళినాము, నిన్న పోయినాము, మాట్లాడినాము.
మళ్ళీ వాళ్ళేమో అది చెప్తారు. సరే ఎనీవే ఇప్పుడు ఆ కేర్ టేక్ కేర్ టేకర్ని కూడా పిలిపేయండి.
లేదు సార్, వాస్తవం అది sir.
See, this is utmost serious, we are all responsible.
Sir definitely sir.
We should we should be ashamed such incidents are happening.
Sir
ఎందుకంటే ఇన్ని ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇంత పెట్టి పేద పిల్లలు ఎక్కడో చేరితే తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు.
మేము కూడా అంటే అదే ఫీల్
సిక్ రూమ్లో ఒక రోజు ఉంటారు మొత్తం. ఆ ఒక రోజు ఎవరు చూడలే ఇక్కడ. డే వన్ పట్టించుకోలే మీరు. డే వన్ ఒక అబ్బాయి సిక్ రూమ్ వచ్చి చేరిండు, ఇంకో పిల్లవాడేమో ఈడి దాకా నడిచి రావడానికి కూడా చేతగాలే, ఆడు ఆడు ఆడనే ఉన్నాడు.
వీళ్ళకు మంత్లీ మంత్లీ చెకప్స్ వీళ్ళ దగ్గర కండక్ట్ చేస్తారు, అడగండి సార్.
మంత్లీ పోనీ ఇప్పుడు సిక్ అయినప్పుడు సీవియర్
అంటే ఇది సమ్మర్ కదా సార్, సమ్మర్లో బిఫోర్ ప్రికాషన్ అనేది ఉండాలి కదా.
అరే that is fine.
లేదు యా
ఇప్పుడు ఈ ఫుడ్ పాయిజనింగ్ ఇష్యూలా మనం ఒకటి సిక్ అయిండు, ఆ సిక్ అయినప్పుడు ఆ పిల్లవాడికి లేదు.
డిటోరియేట్ స్టేజ్లో ఆయన
ఒక పిల్లవాడు వచ్చిండు, రారా అంటే నేను నాకు చేతనైతే లేదు రా అన్నాడట. తెల్లారి హాస్పిటల్ పోయే వరకు కళ్ళు కూడా ఏమంటారు డై డైలేటెడ్ స్టేజ్ ఏమంటారు అది, కళ్ళు మొత్తం తేలిపోయే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మరికల్లా సాగు బతుకులలో ఉన్నది పరిస్థితి. ఇదేంది ఇది అంటే ఇది ఎట్లుందంటే నిన్న ఈడ ఏదో సరే ఏదో ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఓకే ఉన్నది. ఒకనేమో నీలాఫర్ అంటే నీలాఫర్ తీసుకుపోతే గాంధీకి షిఫ్ట్ చేసిండ్రు, ఇద్దరినేమో మిరాకెల్లో చేసిండ్రు, అదే ఆ ఉస్మాన్ చేసి ఇద్దరిని మిరాకెల్లో పెట్టిండ్రు.
గాంధీ సార్, ఉస్మాన్.
మిరాకెల్ ఒక పిల్లగాడు రాత్రి మేము ఏడున్నర నుంచి పది గంటల దాకా ఆడనే ఉన్నాం. ఒక పిల్లగాడేమో ఓకే అయ్యిండు, ఇంకో పిల్లగాడేమో ఆల్మోస్ట్ అంత death bed. So that is that is the situation.
రెయిన్బోకి shift చేశారు.
మనం కంట్రోల్ చేయకపోతే
అండర్లయింగ్ కాజ్ కూడా చూసుకోవాలి సార్. ఆ అబ్బాయి కూడా కోమార్బిడ్ కండిషన్స్ ఏమైనా ఉన్నాయో కూడా రూల్ అవుట్ చేసుకోవాలి సార్.
పాస్ట్ హిస్టరీ ఏమైనా ఉంటే దాని మీద.
పాస్ట్ హిస్టరీ ఉన్నాయి సార్ అబ్బాయి.
ఎంతమందికి అయిందండి
అవును, అంటే one who is on ventilator.
ఉండొచ్చు, కానీ బట్ ఇంత కూడా కలెక్టివ్గా ఫుడ్ పాయిజనింగ్ వచ్చిన వాళ్ళే
మన రెఫరల్ ఏం లేదు సార్, ఆల్ ఫార్టీ మేము ఇక్కడనే Night ఇక్కడ.
ఏం లేవు కదా. ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ okay. మీరు జర జాగ్రత్త చూడండి.
వీళ్ళందరూ సిక్కేనా? వీళ్ళు సిక్కేనా?
జర కవర్ అయ్యారు సార్ పొద్దున నుంచి జర.
ఏం పేరు? ఈ సిక్ రూమ్ ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి? రాత్రి వచ్చినావా పొద్దుగా? నిన్న నైట్.
మంచిగా అయింది అప్పటికి ఇప్పటికి. ఓకే, ఏం కాదు, ధైర్యం. ఎక్కడ ఏ ఊరు మీది? ఏ ఊరు? ఓకేరా బాబు, ధైర్యంగా ఉండు, ఏం కాదు. ఇప్పుడు తగ్గినా మోషన్స్? ఏ ఊరు నీది? Okay. Necessary action be taken immediately. Whoever the concern the caretaker. ఈ రెండు రోజులు సెలవులు వస్తే మరి ఆయన వెళ్ళిపోయిండా, ఉన్నాడా? ఇక్కడ ఉన్నాడా? కేర్ టేకర్ ఉన్నాడా? మరి ఉంటే ఎక్కడ పోయిండు? ఇంకా వస్తలేడు. చాలా ఇంపార్టెంట్ ఇది. మీరు ఇంపార్టెంట్ పొజిషన్లో ఉన్నారు. ఈ పిల్లలు భక్షాలు తిన్నారా కొందరు?
మామిడికాయలు,
చూసినావు నువ్వు? అంటే ఖరాబ్ అయి ఉన్నాయి అవి, మంచిగా లేవులే
చిన్న మామిడి పండ్లు అమ్ముతురు కదా గోడ మీదకి. నేను బెదిరించిన చూడు. మామిడి పండ్లు, మామిడి పండ్లు సార్, అవి ఐదు రూపాయలకు ఒకటి.
భక్షాలు. ఏడు ఆడానా ఉంటారు పేద పిల్లలు, రిచ్ మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. పిల్లలు చూసుకోవాలి లేకనే మన దగ్గర వదిలిపెట్టింది. మనం పట్టించుకోక, మనం చూడక ఇంత ఇన్సిడెంట్స్ అయితే ఒక రోజు పట్టి
స్మెల్ వచ్చేటి పిల్లలు ఎట్లా తింటారు?
సార్ కొద్దిగా జరగరా సార్?
ఫుడ్ కావాలి, మంచిగా కావాలి.
సార్ కొంచెం జరగరా సార్ ప్లీజ్ సార్?
కానీ
లీడర్ గారు జర జరగండి ప్లీజ్.
పిల్లలే కావచ్చు, చెప్పొద్దు, పిల్లలు తెలియదు సార్.
వాళ్ళు వినండి, చెప్పండి.
ఇగో ఇది నీట్నెస్ అంటే ఈ రోజు కనిపిస్తుంది నాకు.
అది.
ఇంతకుముందుకు వచ్చాము మేము, చాలా సార్లు వచ్చాము. పేరెంట్స్ మీ ఎయిత్, మా బాబు సెవెంత్ క్లాసు. నీట్నెస్ గా ఉండదు సార్. బాత్రూమ్ సరిగ్గా లేవు. పిల్లలు సెవెంత్ క్లాస్ పిల్లలు అది హాస్టల్స్ లేక, పడుకోవడానికి ప- స్థలం లేక అలానే చదువుతున్నారు, అలానే పడుకుంటున్నారు.
మీ మీది ఎక్కడ, ఏ ఊరమ్మా మీది?
మాది వలిగొండ సార్.
ఒలిగొండనేనా? నువ్వు నువ్వమ్మా మీ పిల్లలు ఇక్కడే ఉంటారా?
ఆ, వలిగొండలో. ఇక్కడే ఉంటారు.
సరే, మేము కూడా వన్ అండ్ హాఫ్ మంత్ కింద ఇన్స్పెక్షన్ చేసినాము. ఆ మో వలిగొండ మోడల్ స్కూల్ చూసినాము. ఆడ కిచెన్ యూటెన్సిల్స్ కావాలంటే చూసినాము. వాళ్ళకి రోడ్ వేపియాలంటే రోడ్ వేయించినాము. వాళ్ళకి షెడ్ వేయించేది ఉండే. మళ్ళీ ఓ రౌండ్ కొడదాం అనుకున్నాం. మాకు ఈ ప్రజాపాలన, ఈ కొత్త రోడ్లు ఇనాగ్రేషన్స్, ఎలక్షన్లో పదిన్నర వరకు ఆడినా ఉన్నాం. పన్నెండు గంటలకు అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. సరే, let us hope ఆ అబ్బాయి బతుకుతాడు అని అనుకుంటున్నాం. మంచిగానే కావాలని ఆశిస్తున్నాం. సో అది జర మా అయితే మా మనసు కలిసి వేసింది రాత్రి. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఇక్కడ హనుమాన్వాడ దగ్గర సోషల్ వెల్ఫేర్ హాస్టల్ దగ్గర వచ్చినాం.
కిరణ్ ఫోన్ నా ఫోన్
ఇక్కడ ప్రిన్సిపాల్ గారు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడినాం. మరి ఏది శ్రీ శ్రీరామ్ శ్రీ శ్రీరామ్ శ్రీనివాస్.
శ్రీనివాస్ శ్రీరామ్ శ్రీరామ్.
సో మరి ఇది ఇక మొన్నటి నుంచి కూడా ఇన్సిడెంట్ చూస్తున్నారు కదా.
కొంచెం కింది పెట్టాను కనొస్తారు
మరి ఇది చూస్తుంటే మళ్ళీ నిన్న కూడా కొందరు అడ్మిట్, ఇవాళ కూడా ఇద్దరు పిల్లలు అడ్మిట్ అయినరు.
రెడ్డి గారు.
అంటే మళ్ళా ఇది ఏంది పరిస్థితి ఏమవుతుందని చెప్పి మళ్ళీ అక్కడ హాస్పిటల్ నిన్న నిన్న మొన్నటి ఇన్సిడెంట్స్ అయితే తెలుసు. మొన్న ఇద్దరు అడ్మిట్ కావడం, వాళ్ళను వాళ్ళలో ఒకరు ఆ ఇద్దరిని మిరాకిల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం, వాళ్ళ తల్లిదండ్రులే షిఫ్ట్ చేసారు జర సిక్కున్నందుకు.
పడతలే లోగో, ఏం పట్టుకోరో ఏమో,
మళ్ళా నిన్న తొమ్మండూరు మళ్ళీ అడ్మిట్ అయినరు.
ఎటు పట్టుకుంటారో ఏమో.
అందులో ఒకరిని నీలాఫర్ హాస్పిటల్ షిఫ్ట్ చేస్తే చేస్తా అంటే వాళ్ళు తీసుకోకపోతే ఉస్మానియాలో వేసిండ్రు. సరే, వీళ్ళు నిన్న నైట్ వెళ్ళి మిరాకిల్ హాస్పిటల్లో సిక్కున్నారంటే ఆ అబ్బాయిలను చూడడానికి వెళ్ళి నాక వీళ్ళు సిక్ కావడం, సిక్ అయినాక మరి ఆ పిల్లలను అడుగుతుంటే వాడు వచ్చి సిక్ రూమ్లో ఉన్నాడు, ఇంకోడు సిక్ రూమ్కి రావడానికి కూడా చేతగాని పరిస్థితుల్లో ఆ రూమ్లలోనే ఉన్నారు.
లోగోలకు ట్రైనింగ్ చేపియాలి మీరు.
అంటే వాళ్ళని పట్టించుకోని పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఈ వ్యవస్థ ముందున్న వ్యవస్థ ఒక నాలుగు నెలలకు ముందున్న వ్యవస్థల వార్డెన్ సిస్టమ్ లేదు. ఇక్కడ వార్డెన్ లేరు కదా మీకు. ఈ ఈ ఈ ఈ హాస్ వెల్ఫేర్ హాస్టళ్లకు, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లకు వార్డెన్లే లేరు. అంటే మంత్లీ ఒక కొత్త కేర్ టేకర్ వస్తాడు. అంటే ప్రతి ప్రతి నెల వచ్చే కేర్ టేకరు మరి అదే ఎఫిషియన్సీ అదే కేపబిలిటీ ఉండాలి కదా. ఇక్కడ నాలుగు దాదాపు ఆరు వందల యాభై మంది పిల్లలు ఉంటారు. టెన్త్ క్లాసు అండ్ ఇంటర్మీడియట్ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. అంటే ఇంకా ఫోర్ ఫోర్ ఫిఫ్టీ వరకు పిల్లలు ఇక్కడ ఉన్నారు. సరే, వాళ్ళకు వీళ్ళతోటి కొత్త కొత్త కేర్ టేకర్లు వచ్చి వాళ్ళు చూసుకునే పరిస్థితి. ఆయన కూడా హ్యాండిక్యాప్ ఉన్నాడు, మరి ఆయన చూసుకోగలిగినరా లేదా? ఆ నెగ్లెక్ట్లా ఆ రూమ్లలోనే ఉండి ఆ సిక్ రూమ్కు కూడా రాని వాళ్ళకు జర ఇబ్బంది అయింది. సరే, హోప్ఫుల్లీ నిన్న చేరిన వాళ్ళు అయితే అంత బాగుంటారు. ఇవాళ చేరిన అబ్బాయి కూడా వాళ్ళు ఏమంటారు సన్ స్ట్రోక్ తోటి అని అంటున్నారు. సన్ స్ట్రోక్ ఫుడ్ పాయిజనింగ్ కంట్రోల్లోనే ఉన్నారు. బట్ ఈ మొదట్లో అడ్మిట్ అయిన ఏది మూడు రోజుల కింద అడ్మిట్ అయిన బాబు మాత్రం ప్రశాంత్ కదా, ప్రశాంత్ మాత్రం సివియర్లీ సిక్కున్నాడు. సో మంచిగా కావాలని అనుకుంటున్నాం. సో it is system, అది ఏది తప్పు జరిగినా we are all jointly responsible. అధికారులు కానీ మీ స్టాఫ్ కానీ ఇక్కడ ప్రిన్స్ కానీ మేము కూడా చేయాలని అనుకుంటున్నాం. అంటుర్రా ఇది చాలా తప్పు, చాలా పాటు పేదోళ్ళు middle class, higher class, higher middle class వాళ్ళ పిల్లలను వాళ్ళు చూసుకోగలుగుతారు, కట్టుకోగలుగుతారు. ఇక్కడ ఖర్చులు లేక పైసలు లేకనే కూలి నాలు చేసుకున్న వాళ్ళ పిల్లలను ఇక్కడ జాయిన్ చేస్తే మనం పట్టించుకోలే, సిక్ అయితే చూసుకోలే, ఒక రోజు రెండు రోజులు నెగ్లెక్ట్ అయితే ఈ ప్రాణ స్థితి వరకు పోయిందంటే ఇది నిజంగా సిగ్గుచేటని కూడా చెప్తున్నా. సో ఇట్లాంటి పరిస్థితి రాదు. నేను నేనైతే కలెక్టర్ చెప్పినండి, ఎందుకంటే ఇది ఒక్క ఇన్సిడెంట్ కాదు, it is అన్ని అన్ని సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కానీ, గురుకులాలు కానీ, మరి అట్లే కస్తూర్బా స్కూల్స్ కానీ అంతటా కూడా నెగ్లెక్ట్ వాతావరణం ఉంటే ఇది ఇది మాత్రం సహించేది లేదు. అంత స్ట్రిక్ట్గా ఉండాలి. మేము కూడా అప్పుడు విజిట్ చేసినాము, మళ్ళీ స్కూల్స్ చేసినాము ఒలిగొండలు కూడా కొన్ని రోడ్స్ వాళ్ళకి సంబంధించిన రోడ్స్ రోడ్ వేసినాం. ఆ కిచెన్ కుకింగ్ రూమ్ కావాలన్నారు, యూటెన్సిల్స్ కావాలన్నారు. ఇటువంటి అన్ని ఇప్పించాక రావాలా మాకు. మళ్ళీ ప్రజాపాలన ఒకటి, మళ్ళీ కొత్త ఇనాగ్రేషన్స్ ఉంటాయి, కొబ్బరికాయలు.
పొరపాటు జరిగింది.
అది వాళ్ళు ఒప్పుకోవాలి కదా.
ఈడ ఈ- ఈడ ఒక రోజు గ్యాప్ వచ్చింది. ఇప్పుడు సిక్ అయితే మనం చూసుకోవాలి కదా, హాస్పిటల్ తీసుకుపోవాలి కదా, అట్లా వచ్చింది కదా.
ఫార్టీ ఎయిట్ అవర్స్ అది ఎవరు తీసుకోవాలి? Warden cum principal.
So that is a whole అది అది అదే గ్రాస్ నెగ్లిజెన్స్ అంటున్నా.
అది
నేను గారు చెప్పిన ఈ- దీని మీద సరైన యాక్షన్ తీసుకోవాలి.
సమగ్ర విచారణ జరపాలి.
కన్సర్న్ పర్సన్స్ కానీ కన్సర్న్ వన్ పర్సన్ ఉంటే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Right sir, right.
ఎందుకంటే ఏమాత్రం సింపతీలు గింపతీలు అవసరం లేదు. It's question of life,
Thank you,
Sir ఇప్పుడు ఎంతమంది
okay, it's question of
thank you.
Sick అయ్యారు మొత్తం?
further. అంటే డే వన్ ఇద్దరు అయినరు మొన్న మూడు రోజుల కింద, మళ్ళీ తెల్లారి తొమ్మిదిగురు అయినరు, ఇవాళ ఒక అబ్బాయి అయినరు. నిన్న మొన్న మొ-
ఇప్పుడు హాస్టల్లో ఉన్నారు కదా సిక్ అయిన వాళ్ళు.
ఈ ఈ వీళ్ళు సిక్కులు ఉన్నారు, they are all in control.
నాలుగు వందల ఇరవై ఐదు మంది మొత్తం హాస్టల్లో ఉన్నది.
మొన్న తొంభై తొమ్మిది మందిని టెస్ట్ చేస్తే పదముగ్గురు జర వన్ రెఫర్ చేసిండ్రు, పదముగ్గురు ఇట్లా తొమ్మిదిగురు అక్కడికి పోయినరు. So they are all okay. అందులోకి కొంతమంది డిశ్చార్జ్ అయినరు. ఇప్పుడు మనకి ఇబ్బంది అలా ఇద్దరితో అండి, ఇద్దట్లో ఒక్కడే సిక్ ఉన్నాడు, సివియర్ సిక్. సరే, ఇది ఇది నెగ్లిజెన్స్ ఉన్నది. So let let us all feel responsible for it.
రాత్రి మీరు పోయింది sir rainbow hospital
Okay, action తీసుకోమని కలెక్టర్ గారు చెప్తారు.
రాత్రి.
వెంకటేశ్వర కాలేజ్
కిందనా తోడా.
స్కూల్లో పన్నెండో తారీఖు నాడు ఉదయం పదిన్నరకు ఒక బాబు మోషన్స్ అని చెప్పి రిపోర్ట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి డ్యూటీ టీచర్ వెంటనే ఆ బాబుని తీసుకుని ఇది మన సిక్ మా మా దగ్గర సిక్ రూమ్ ఉంటుంది, ఆ సిక్ రూమ్ తీసుకెళ్లారు. తీసుకువెళ్ళగానే అతనికి చూసి వెంటనే అతన్ని ఇక్కడ మన ఏరియా హాస్పిటల్కు షిఫ్ట్ చేశారు. ఏరియా హాస్పిటల్కు షిఫ్ట్ చేసి వెంటనే పేరెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేశారు. ఈ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తే పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తే ఒక వన్ వన్ అవర్
గట్టిగా మాట్లాడు సార్.
పైసలు చేద్దానా ఇంకా పెడుతున్నా గలీజ్గా.
లోపే వాళ్ళ మేనమామ వచ్చాడు. వాళ్ళ మేనమామ వచ్చిన తర్వాత కూడా ఆ స్టూడెంట్ ఆ మేనమామతో మాట్లాడాడు. తర్వాత అతను అక్కడ ఉన్నటువంటి దాంతో వాళ్ళ మేనమామ సాటిస్ఫై కాక నేను ఇమీడియట్ షిఫ్ట్ చేయండి మేము అంటే అని చెప్పడం జరిగింది. దానికి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఏరియా హాస్పిటల్ డాక్టరు అతన్ని నీలోఫర్ తీసుకుపోమని సూచించడం జరిగింది. నీలోఫర్ తీసుకుపోమని చూడంగానే వెంటనే మా staff one nought eight phone చేస్తే వన్ నాట్ ఎయిట్ కూడా వచ్చేది. వన్ నాట్ ఎయిట్ వచ్చిన తర్వాత అక్కడ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మేనమామ గారు దాన్ని వన్ నాట్ ఎయిట్ మాకు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోవాలని కోరాడు. మేము ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోతామని చెప్పారు. ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోతేందుకు వన్ నాట్ ఎయిట్ వాళ్ళు మేము రా వాళ్ళు రావటానికి నిరాకరించారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి వేరే మా మాట్లాడి వాళ్ళు ఏది మన ప్రైవేట్ దాన్ని మాట్లాడుకొని వాళ్ళ విల్లింగ్ మీదనే తీసుకెళ్లారు. మాకున్నటువంటి నియమాల ప్రకారము మేము విద్యార్థులను ఏదైనా కానీ గవర్నమెంట్ దగ్గరకే తీసుకెళ్ళాలి కానీ ప్రైవేటుకు తీసుకుపో వెళ్ళటానికి మాకు అవకాశం లేదు,
ఆగండి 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 సార్, చెప్పినా ఆయన సంగతి ఏంది?
తీసుకెళ్ళడానికి వీల్లేదు. అందులో భాగంగా అతన్ని అంటే వాళ్ళ ఇష్టం మేరకే వాళ్ళే తీసుకొని వెళ్ళారు. అయినా కానీ మేము మా స్టాఫ్ కూడా వాళ్ళతో పాటు మా స్టాఫ్ నర్సు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డ్యూటీ టీచర్ వెళ్ళారు. నేను కూడా అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కు జాయిన్ అయ్యే టైంలోనే వెళ్ళాను. నేను కూడా అక్కడ చూసి వాళ్ళ డాక్టర్తో మాట్లాడాను. పోయినాక ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ఇక్కడికంటే కూడా అక్కడ ఇది బీపీ ఇంక్రీజ్ అయ్యింది. తర్వాత ఇక్కడ టెంపరేచర్ కంటే కూడా టెంపరేచర్ డౌన్ అయింది. కాకపోతే కొంచెము ముస వస్తుందని చెప్పాడు. అది క్లియర్ అయితే బాగానే ఉంటుంది అన్నది ఆ రోజు జాయిన్ చేసిన పన్నెండో తారీఖు నా మూడున్నరకు ఉన్నటువంటి అంటే పరిస్థితి అది. ఆ మూడున్నర ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ పరిస్థితి చూడాల్సి వస్తుంది కాబట్టి నేను స్టాఫ్ నర్సు వెంటనే మళ్ళీ స్కూల్కి వచ్చాము. తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో రాను రాను ఆ పిల్లవాని పరిస్థితి కూడా కొంచెము అంటే విషమించి వెంటిలేటర్కి పోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
ఏమద్దు, ఎవరి కష్టం వాళ్ళది.
తర్వాత ఇక్కడికి వచ్చినాక కూడా ఆ రోజు ఒక ఇద్దరు పిల్లలను మేము హాస్పిటల్లో అంటే మోషన్స్ కారణంగానే హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ డే కూడా మార్నింగ్ ఒక పది మంది కనుక మోషన్స్ అని మళ్ళీ మా దగ్గరికి వస్తే వాళ్ళకి మందులు ఇచ్చి వెంటనే డిఎంఎన్హెచ్ఓ గారిని కూడా మ్యాక్సిమం విద్యార్థులను చెక్ చేసి దాంట్లో ఒక పద పదమూడు మంది వరకు ఏది ఇబ్బందిగా ఉన్నారని చెప్పి వాళ్ళను డాక్ అది మన ఇక్కడ ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్కు రెఫర్ చేయడం జరిగింది. వాళ్ళని ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత దాంట్లో కూడా విత్ ఇన్ వన్ అవర్లో వన్ అండ్ హాఫ్ అవర్లో ఒక సెవెన్ మెంబర్స్ను వాళ్ళకి పర్వాలేదని చెప్పి డిశ్చార్జ్ చేసి పంపించారు. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ కొంతమందిని ఒక ఏడెనిమిది మందిని మళ్ళీ కూడా ఇక్కడి నుంచి రెఫర్ చేయడం జరిగింది. ఆ విధంగా నిన్న ఒక పది పన్నెండు మంది వరకు పదిహేను మంది వరకు ఇది మన ఇక్కడ ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో ఇది చేరడం జరిగింది. ఇంకొక బాబు ఏమో ఇక్కడ మన సార్ ఎమ్మెల్యే గారి యొక్క అంటే చొరవతోని వారిని Rainbow హాస్పిటల్లో చేర్పించడం జరిగింది.
Rainbow.
ఇంకొక బాబు పూర్తిగా ఇక్కడ ఏంది డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా వాళ్ళ ఫాదర్ ప్రికాషనరీ మెజర్గా అతన్ని కూడా తీసుకుపోయి మిరాకిల్ హాస్పిటల్లో చేర్పించారు.
Totally how many members affected?
ఆ బాబు కూడా చాలా అంటే చక్కగానే ఉన్నాడు. ఏ విధమైనటువంటి మొత్తము నాలుగు వందల ఇరవై ఐదు మందిలో మేము ఒక ఇరవై ఐదు మంది వరకు కూడా హాస్పిటల్కు ఇది రెఫర్ చేయటం అయింది.
మొత్తం మొత్తం నాలుగు వందల ఇరవై ఐదు మందిలో ఎందరు ఎఫెక్ట్ అయినారు?
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక బాబు ఇది రెయిన్బోలో ఉన్నటువంటి బాబు తప్ప మిగతా వాళ్ళందరి పరిస్థితి కూడా స్టేబుల్గా ఉన్నది.
ఎప్పుడు గమనించారు సార్ ఈ వాంతులు విరేచనాలు విపరీతంగా అవుతున్నాయని ఎప్పుడు గమనించారు?
వాంతులన్నిటి ఎక్కువ లేవు. వాంత్ వాంత్ Only విరే విరేచనాలే విరేచనాలే అనేదాన్ని మా దృష్టికి వచ్చింది ఓన్లీ పదకొండో తారీఖు నాడు, సారీ పన్నెండో తారీఖు నాడు పదకొండు గంటల టైంలో వచ్చింది.
Whatever it may. ఎప్పుడు?
మాకు ఈ మధ్యన మా సెక్రటరీ గారు చెప్పి చేసినటువంటి గొప్ప ప్రయత్నంలో భాగంగా మా సీతా సీతాలక్ష్మి గారు వారు ఇచ్చినటువంటి సార్ ఒక్క నిమిషం సార్, నేను మాట్లాడమంటారా వద్దంటారా సార్?
సెక్రటరీ ఎవరు? వార్డెన్ కమ్ ప్రిన్సిపాల్ మీరే కదా సార్? అన్న సెక్రటరీ కాదు, వార్డెన్ ప్రిన్సిపాల్.
నేను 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 మాట్లాడనిస్తారా ఆగమంటారా?
చెప్పండి, చెప్పండి. అంటే
చెప్పండి సార్,
నేను
అట్లెందుకు,
చెప్పండి.
నేనేమంటున్నా అంటే టు బి నైట్ స్టేగా ఉండమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
టు బి ఫ్యాక్ట్ చెప్పండి.
అందులో భాగంగా రెండు మూడు రోజుల కింద నుంచి ఈ సంఘటన జరగక ముందు నుంచే ప్రతిరోజు కూడా నలుగురు చొప్పున నైట్ స్టేలు ఉంటున్నారు. ఆ నైట్ స్టే ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఈ సంఘటన జరగక ముందు రోజు కూడా మొత్తము కూడా నైట్ పిల్లల యొక్క డార్మెటరీస్ అవన్నీ తిరుగుతూ చూశారు.
ఇక్కడ కూడా ఏ విధమైనటువంటి అది లేదు. ఏ విధమైనది దృష్టికి వచ్చినా కానీ వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకుంటున్నారు. ఆ రోజు మాత్రము ఏది మీకు ఇంతకుముందే చెప్పినట్టు పదకొండు గంటలకు ఆ బాబు తీసుకు చెప్పంగానే వెంటనే ఆ బాబును అక్కడ ఉన్నటువంటి డ్యూటీ టీచరు ఎక్కడికి మన స్టాఫ్ నర్స్ దగ్గరికి పంపించాడు క్లినిక్కి.
లేదు సార్,
స్టాఫ్ నర్స్ కూడా వెంటనే చూసి ట్యాబ్లెట్ ఇచ్చి అతను టిఫిన్ చేయలేదంటే కూడా అంటే మా దృష్టికి వచ్చిన తర్వాతనైనా ఎక్కడ నిర్లక్ష్యం లేకుండా స్టాఫ్ అందరూ కూడా స్పందించారు.
మా వాళ్ళు పట్టుకోలేక చచ్చిపోతారు సార్. మేము సార్ ఒక నిమిషం అన్న, ఒక నిమిషం నేను అడిగినాక అడుగు.
సిబ్బంది ఎంత ఉంటారు సార్? ఎంతసేపు? ఒక నిమిషం.
గవర్నమెంట్ డాక్టర్ మాకేం చెప్పిండంటే, మీరు తీసుకొచ్చిన అబ్బాయి ఆడు లే ఆ అబ్బాయి లేచి నిలబడలేని ఆల్రెడీ నైంటీ పర్సెంట్ డిహైడ్రేషన్, విపరీతమైన ఏది స్థితిలో మన సిక్ స్థితి స్థితిలో ఉన్నాడు.
సందు లేకుండా చేస్తా. క్వశ్చన్ ఆన్సర్ రెండు చెప్తారు మీరే.
అక్కడ మేమేం ట్రీట్మెంట్ చేయలేమని హైదరాబాద్ పంపిండట. అప్పటిదాకా మీరు ఏం చేశారు
సార్ ఇది మీరు మీరు చెప్పింది నేను చెప్పేది నేను చెప్పేది కరెక్టు
కదా?
మొత్తం సిబ్బంది ఎంత సార్? ఇలా ఇక్కడ స్టే చేస్తున్నారా, అప్ అండ్ డౌన్ చేస్తున్నారా?
సార్. ఇక్కడ సరే నలభై నీ నిబంధనలు ఏవంటే May May sir నేను చెప్పింది పూర్తిగా వినాలి సార్.
పర్మిటింగ్ దెమ్ అంటే how you are permitting them to stay outside
నిబంధనలు Hyderabad
hostel in the Telangana state?